యాకోబు లాబానుతో, నా భార్యలను నా పిల్లలను నాకప్పగించుము, నేను నా దేశమునకును వెళ్ళెదను, వారి కోసము నీకు కొలువు చేసితిని. అందుకు లాబాను యాకోబును బట్టి యెహోవా నన్ను ఆశీర్వదించెనని ఎరిగి యాకోబుతో, నీవు నా దగ్గరే ఉండుము, నీకు ఏ జీతం కావాలో చెప్పు, నేనిస్తాను అని లాబాను చెప్పగా, అందుకు యాకోబు, ఇక మీదట పొడలు మచ్చలుగల గొర్రెలు, మేకపిల్లలు మరియు నల్లని గొర్రెపిల్లలను నాకు జీతముగా ఇవ్వుము, మిగిలిన మంద అంతయు నీకే చెందును అని లాబానుతో చెప్పెను. ఈ ఒప్పందమునకు లాబాను అంగీకరించెను. కాని లాబాను ఒక పథకము వేసి వెంటనే పొడలు మచ్చలు గల సమస్త గొర్రెలను మేకలను వేరుచేసి తన కుమారుల చేతికి అప్పగించెను. యాకోబుకు వాటికి మధ్య 3 దినముల ప్రయాణమంత దూరము ఉంచెను. యాకోబు కేవలం లాబానుకు మిగిలిన తెల్లని గొర్రెల మందను మాత్రమే మేపెను. యాకోబు లాబాను పథకము ఎరిగి చినారు, జంగి, సాలు అను చెట్ల కొమ్మలను తీసుకొని వాటి తొక్కలను అక్కడక్కడా వలచి తెల్లని చారలు కనబడునట్లు చేసి గొర్రెలు నీటిని త్రాగుటకు వచ్చినప్పుడు వాటి కళ్ల ముందుగా వాటిని ముంచెను. ఆ గొర్రెలు నీళ్లు త్రాగి చారలు, పొడలు, మచ్చలుగల పిల్లలను కనెను. అట్లు లాబానుకు బలహీనమైనవి, యాకోబుకు బలమైనవి వచ్చెను. ఈ విధముగా యాకోబు ఎంతో అభివృద్ధి చెంది విస్తారమైన గొర్రెల మందలు, ఒంటెలు, గాడిదలు, దాసులు, దాసీలు కలిగినవాడయ్యెను.